ఏపీ MSME టూల్ రూమ్ CITD ఆధ్వర్యంలో అమలాపురం కలెక్టరేట్లోని గోదావరి భవన్లో vender development ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో స్థానిక పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, యువత పాల్గొన్నారు. ఈ సమావేశంలో ర్యాంప్ స్కీమ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువతకు శిక్షణా అవకాశాలు, సాంకేతిక జ్ఞానం అందించడం లక్ష్యంగా ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేసిందని CITD ప్రతినిధులు తెలిపారు. ఈ స్కీమ్ ద్వారా మైక్రో, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు ప్రోత్సాహం అందించేలా ప్రత్యేక శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నామని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ అన్నారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పరిశ్రమల్లోకి ముందుకు రావాలని, శిక్షణతో పాటు మార్కెటింగ్పై అవగాహన కల్పిస్తామని కలెక్టర్ తెలిపారు.
ఇదేంటంటే టీ తాగొచ్చు, కప్పు తినొచ్చు, రెండు రకాలుగా కూడా వాడొచ్చండి. ఇది ప్లస్ ఐస్ క్రీమ్ కప్పుగా కూడా వాడొచ్చండి. ఇప్పుడు పేపర్ కప్ రీప్లేస్ చేయడానికని తీసుకొచ్చాము ఈ కప్పుని. ఇది చిరుధాన్యాలతో తయారైన కప్పు అండి. రాగిపిండి, మొక్కజొన్న పిండి, ఆట, ఈ మూడు పదార్థాలతో తయారైన కప్పు కాబట్టి ప్రజలు తిన్నా కానీ తాగినా కానీ హెల్త్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. హెల్త్కి మంచిది. పేపర్ కప్ రీప్లేస్ చేయడానికి తీసుకొచ్చాం కాబట్టి దీన్ని టీ ప్లేస్లో, పేపర్ కప్ ప్లేస్లో మా కప్పు వాడాలని కోరుకుంటున్నాను. ఇదేంటంటే ఇది మ్యారేజ్ ఫంక్షన్స్కి, కిట్టి పార్టీలకి, బర్త్డే పార్టీలకి కూడా మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. మీరు ఈ కప్పు 4 రూపాయలు పడుతుందండి. 10 లక్షలు 20 లక్షలు పెట్టి కూడా మ్యారేజ్ ఫంక్షన్స్ చేస్తున్నారు. కానీ కప్పు 4 రూపాయలు ఈ కప్పు వాడటానికి భయపడుతున్నారు. 1000 కప్పు 4000 రూపాయలు అవుతుందండి. అంతకన్నా కాస్ట్ ఎక్కువ పడదు. పేపర్ కప్పు హెల్త్కి మంచిది కాదు, క్యాన్సర్స్ వస్తాయండి అందులో టీ తాగితే. పేపర్ కప్పులో ప్లాస్టిక్ లేయర్ ఉంటుందండి. ఆ లేయర్ వేడి టీ పోసేసరికి కరిగిపోయి మీ కడుపులోకి వెళ్ళిపోతుంది. అది పక్కనే కరిగిపోయి ఉంటుందండి కడుపులోని. అది కరగదు, అరగదండి. హెల్త్కి కూడా మంచిది కాదు. ముందు ముందు తరాల్లో ఆ కప్పు వాడటం వల్ల క్యాన్సర్ వస్తుంది. అందుకే మేము ఈ కప్పుని తీసుకొచ్చామండి. మా కప్పుకి సపోర్ట్ చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.
Godavari Bhavan కలెక్టరేట్ ఆఫీస్ అమలాపురంలో ఈరోజు స్టాల్ పెట్టాము. ఇది మేము కపిలి గోధుమల ఆట అనేది మేము తయారు చేస్తున్నాం, organic. Next curry leaf oils అవి తయారు చేస్తున్నాం. వట్టివేరు గ్రో బ్యాగ్స్లో పెంచుకోవడానికి వట్టివేరు నారుతో పాటు గ్రో బ్యాగ్స్ కూడా మేము ఇస్తున్నామండి. ఇవన్నీ మాకు దగ్గర అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు.
మన జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో గోదావరి భవన్లో వెండర్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మా కృషి వల కోకోనట్ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ నుంచి మేము తయారు చేసేటటువంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాం. మేము ముఖ్యంగా ఈ 5 kg brick కానీ, లోయిసి కోకోపీట్ కానీ, లేకపోతే బయోచారు, నీమ్ కేకు, నీమ్ సీడ్స్ ఇవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాం. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మేము అమ్మకానికి సిద్ధంగా ఉంచాం. ఈ ఎవరైనా ఇవి కావాల్స్తే ఇక్కడ తెలుసుకుని, ఈ యొక్క స్టాల్ ద్వారా తెలుసుకుని మాకు డెవలప్ చేసుకోవడానికి, ఇంకా ఎక్కువ డెవలప్ చేసుకోవడానికి అవకాశం వస్తుందని భావిస్తున్నాను. ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.
మేము కోకోనట్ బర్ఫీ తయారు చేస్తామండి. అలాగే కోకోనట్తో పీస్తో ఫైబర్తో మేము అనేక రకాలమైనటువంటి బొమ్మలు తయారు చేస్తూ ఉన్నాం. అయితే ఈ తయారంతా కూడా పాచర్లపూడి కటికిరెడ్డి గంగాధరం గారి ద్వారాగా మాకు అనేక ట్రైనింగ్లు వచ్చినాయండి. ఆ ట్రైనింగులు అనేక ప్రాంతాల నుంచి మాకు మేడంలు సార్లు అనేక ప్రాంతాల నుంచి తీసుకొచ్చి మాకు ట్రైనింగ్లు ఇప్పించారు. మరి అలంకారంగా ఉన్నటువంటి అనేక బొమ్మలు అలంకారంగా ఉండటానికి, అర్మాల్లో పెట్టుకోవటానికి, పిల్లలు ఆడుకోవటానికి తయారు చేయటం జరుగుతుంది. ముఖ్యం కారణం ఏంటంటే ఆక్సిజన్ అసెషన్ అంటే ఆక్సిజన్ అనేది మరి అనేకమైనటువంటి మైకా కవర్లో ఉంటున్నాయి కాబట్టి మైకా కవర్ని మైకాని అనేక అరికట్టాలనే ఉద్దేశంతో మేము మాకు కటికిరెడ్డి గంగాధరం సారు మాకు ఈ ట్రైనింగ్లు ఇప్పించడం జరిగిందండి.
ఈ ప్లాస్టిక్ కంట్రోల్ నిమిత్తం అనేది ఒక మనిషికి ప్లేట్లో పెట్టుకుని, మన ప్లాస్టిక్ ప్లేట్లో పెట్టుకుని దాన్ని రైస్ తినడం వల్ల మనకి క్యాన్సర్ కారణం అవుతుంది. అది మనిషికి ఆరోగ్యం నిమిత్తం మనం ఒక్క ఆకుతోటి తయారు చేస్తున్నాం ప్లేటు, డిన్నర్ ప్లేట్ అదిని. ఇది ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైనది. దీనివల్ల ప్రోటీన్స్ అయ్యి మన బాడీకి ఎంతో అందుబాటులోకి వస్తాయి. ఇది ఎంతోమంది యూజ్ చేయటం వల్ల మన ఆరోగ్యం మంచిది. దీన్ని అందరూ యూజ్ చేస్తారని కోరుకుంటున్నాను.
నేను సింగిల్గా ఒంటరిగా ఒకసారి జూట్ బ్యాగ్స్ అనేవి నేర్చుకోవడం జరిగింది. నేర్చుకున్న తర్వాత నేను 100 మందికి నేర్పించి నేను ఒక యూనిట్ పెట్టి ఒక 25 మెంబర్స్ వరకు ఎంప్లాయ్మెంట్ కల్పించుకున్నామండి. ఎందుకంటే ఈ జూట్ బ్యాగ్ వాడటం వల్ల పర్యావరణానికి కూడా చాలా మంచిది. పర్యావరణాన్ని కాపాడుకోవాలనే బాధ్యత మనకుంది కాబట్టి మేము జూట్ బ్యాగ్స్ అనేవి ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడం కోసం మేము ఈ ప్రయత్నం మొదలుపెట్టామండి. ఒకదాన్ని ఇప్పుడు 100 మందికి నేర్పించుకుని నేను దీని ప్రయత్నం అనేది మొదలుపెట్టాను. Thank you.
ఈరోజు కలెక్టర్ ఆఫీస్ నందున్న గోదావరి భవన్లో కృషివల కోకోనట్ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ తరపున ఒక స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్టాల్లో మేము వేప గింజలు, వేపపిండి, బయోచారు, కోకోపీటు, అలాగే కాయర్ బ్రిక్స్, మా దగ్గర దొరికేటటువంటి కొబ్బరి మొక్కలు, ఈ వెరైటీస్ అన్నీ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. మరి ఎవరికైనా కూడా ఈ వస్తువులన్నీ, ఈ ప్రొడక్ట్స్లో ఏది కావాల్సిన సరే మమ్మల్ని సంప్రదించాల్సిందిగా కోరుచున్నాము. తద్వారా మా బిజినెస్ని ఇంకా డెవలప్ చేయాలని చెప్పి ఆశిస్తున్నాం. Thank you.